హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది సాయంత్రం పూట అన్నమాట వ్లాగు. వీళ్ళెవరో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. వాళ్ళు మేము కలిసి హౌస్ క్లీనింగ్ వర్క్లు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇద్దరం కలిసి. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్స్, నేను తెలుసు కదండి మా వారు. ఆ రోజు హౌస్ క్లీనింగ్ చేసాము. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళి హౌస్ క్లీనింగ్ చేసి మళ్ళీ 3ంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం అన్నం కూడా తినలేదన్నమాట. త్వరగా పూర్తి చేసుకొని పని ఇంటికి వచ్చేద్దాము, ఇంట్లో కొంచెం వర్క్ ఉందని చెప్పేసి మధ్యాహ్నం ఏం తినలేదు. ఇంకా వర్క్ అయిపోయింది. ఇంకా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తిందామని చెప్పేసి హోటల్కి వచ్చాము. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. అమ్మాయి ఏమో చపాతీలు తీసుకుంది, పాలక్ కర్రీ అను చపాతీలు తీసుకుంది అనమాట. ఇంకా తింటున్నాము నలుగురము. సాయంత్రం అలా తినేసేసి ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కూరగాయలు అవి తీసుకొని వెళ్ళామన్నమాట. వ్లాగ్ చూసేయండి. తను ఈరోజు కారం ఎలా పట్టాలనేది మీకు చూపిస్తుంది అనమాట వీడియోలో. ఇంట్లోనే పట్టుకోవటం చూపించింది ఫ్రెండ్స్. అది నేను వీడియో తీసాను అనమాట. అమ్మాయి పేరు మల్లేశ్వరి. వాళ్ళు మిరగాయలు తెచ్చుకున్నారు. వాటిని బాగా ఎండబెట్టింది అనమాట. ఎండబెట్టి లైట్గా దోరగా వేయించుకుందనమాట. వేయించుకొని మిక్సీలో మరపట్టుకుంది కూరల్లో కారం. వాటిలో దినుసులు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని పట్టుకోవచ్చు అనమాట. వాటిని వేయించి మిక్సీలో మరబట్టుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దినుసులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని మరబట్టుకొని కారంలో కలుపుకోవచ్చు అనమాట. కూర కారం తను పట్టడం మీకు చూపిద్దామని వీడియో తీసాను అనమాట. ఇదిగోండి మిరగాయలన్నింటినీ ఎండబెట్టింది 2 రోజులు బాగా ఎండలో. వెండిన తర్వాత దోరగా బాండీలో వేయించుకుంది. లైట్గా ఆయిల్ వేసి, ఎక్కువ వేయలేదు ఫ్రెండ్స్, లైట్గా వేసి వేయించింది అనమాట. వేయించి మిక్సీ పట్టుకుంటుంది మెత్తగా. మిక్సీలో కూడా మెత్తగానే వచ్చింది ఫ్రెండ్స్ కారం. కొంచెం ఉప్పు కూడా వేసుకుంది ఫ్రెండ్స్. లావు ఉప్పు తెలుసు కదా, కొంతమంది దొడ్డు ఉప్పు అంటారు, కొంతమంది లావు ఉప్పు అంటారు, కొంతమంది కల్లు ఉప్పు అంటారు. అలాగా ఉప్పు వేసి మరబట్టుకుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బేషన్లో వేసింది అనమాట కారము. ఉప్పు వేసి మరబట్టుకొని బేషన్లో వేసుకుంది. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు దినుసులు అవన్నీ తెచ్చుకొని అవి కూడా వేయించి కారంలో కలుపుకొని కూరల్లో వేసుకుంటాం అన్నమాట. ఇది కూర కారం. వీటిని చికెన్లో వేసుకుంటారు ఫ్రెండ్స్. నాన్ వెజ్లో ఈ చేపలు, మటను చికెన్ వీటిలో వేసుకుంటారు. ఇది దినుసులు అవన్నీ కలిపి వేసుకునేదేమో కూరల్లో వేసుకుంటారనమాట. అదే వంకాయ, బెండకాయ వెజిటేబుల్ కర్రీస్లో వేసుకుంటారనమాట. ఇంకండి ఇంకా మొన్న చేపల కూర వండాను కదా ఫ్రెండ్స్, వాటి పేరేందో నాకు తెలియదు కానీ మొన్న చేపల కూర వండాము. ఈ చేపలే ఫ్రెండ్స్, వాటి పేరేదో నాకు తెలియదు. అమ్మాయిలు మళ్ళీ వాళ్ళ అత్త వాళ్ళ ఊరి నుంచి తెప్పించిందనమాట ఇవి చేపలు. మాకు వాళ్ళకి కలిపి తెప్పించారు. ఇవన్నీ ఇంకా అవి చేస్తున్నాము చేపలు. నాకు చేయటం రాదు, తనే చూపిస్తుంది అనమాట ఎలా చేయాలి ఏంటి అనేది. ఒక గరుగ్గా ఉండే బండ మీద వాటిని బాగా రుద్దాలంట ఫ్రెండ్స్. దాని మీద ఉన్న పొలుసంతా పోయేలాగా రుద్దుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకోవాలంట. తర్వాత వాటిని పసుపు లావు ఉప్పేసి కడుక్కొని వండుకోవాలంట ఫ్రెండ్స్. ఎలా చేయాలి ఏంటనేది మాకు చూపిస్తున్నారనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అవి ఇంకా బతికే ఉన్నాయి ఫ్రెండ్స్, చేపలు చచ్చిపోలేదన్నమాట. పొద్దున్న తెచ్చాము, పనికి వెళ్ళి వచ్చి సాయంత్రం చేసి వండుకున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మరి కొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట మా వీడియోస్, అందుకని తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటిని గరుగ్గా ఉండే బండ మీద రుద్దేసి తల తోక తీసేసి ముక్కలు కట్ చేసుకోవటం అనమాట. లోపల ఉన్న చేదు కూడా తీసేయాలి. ఇదిగోండి కింద బాగా గరుగ్గా ఉందని ఇంకా అక్కడేసి గీరాం ఫ్రెండ్స్. గీరి లోపల చేదంతా తీసేసి తల ఇదిగోండి ఫ్రెండ్స్, చేసేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే కింద నేలకేసి గీరాం కదా, ఇసుక ఏమన్నా ఉండిద్దేమోనని చెప్పేసి శుభ్రంగా 4-5 సార్లు నీళ్ళల్లో కడుక్కోవాలన్నమాట. ఉప్పేసి, లావు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి కడుగుతున్నారు. ఇటుకరాయి పొడి వేసి రుద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మాకు తెలియక ఇటుకరాయిని బాగా పొడిని చేసేసి ఆ పొడిలో వేసి చేపలని రుద్దామన్నమాట, పైన పులుసు అంతా పోయిద్దని. తర్వాత మళ్ళీ వాళ్ళ ఆయన వచ్చి చెప్పాడనమాట, ఇలా గరుగ్గా ఉండే నేల మీద గట్టిగా గీరు చూపిస్తే పైన ఉన్న పులుసు పోయి తెల్లగా వచ్చినాయి చేపలు. తెల్ల చేప తెల్లగా వచ్చేదాకా రుద్దాలి ఫ్రెండ్స్. ఇసుకంతా పోయేదాకా శుభ్రంగా కడిగేసారనమాట. ఇగో చూడండి, 4-5 సార్లు శుభ్రం కడిగిన తర్వాత చూడండి చేపలు ఎంత తెల్లగా వచ్చినాయో. వీటి పేరు ఏందో నాకు తెలియదు. ఇంతే friends video. Keep watching, take care, bye.